Hi friends, welcome to MANAINTIRUCHULU PEDDDAMMATHALLI. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత చేతులు ఉల్లి వాసన వస్తుంటే చేతిలో కొద్దిగా పేస్ట్ వేసి నీటితో కడిగితే ఉల్లి వాసన రాదు. కాకరకాయ ముక్కలకు కొంచెం ఉప్పు రాసి నీళ్లు చల్లి గంట సేపు నానబెడితే ఆ కాకరకాయలో ఉండే వగరు చేదు కూడా పోతుంది. ఉల్లిపాయ ముక్కల్లో చిటికెడ పంచదార వేస్తే తొందరగా వేగుతాయి. లెదర్ బ్యాగులను అరటి తొక్కలతో రుద్ది కాటన్ క్లాత్తో తుడిస్తే వాటికున్న మురికిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన పన్నీర్ ముక్కలు గట్టిపడితే వాటిని వేడి నీటిలో ఐదు నిమిషాలు ఉంచి తీయాలి. పచ్చి కొబ్బరి ముక్కలు ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే లోపల నిమ్మరసం రాయాలి. బఠానీలను ఉడికించేటప్పుడు అందులో చిటికెడు వంట సోడా వేస్తే త్వరగా ఉడుకుతాయి. Thanks for watching. Hi friends, welcome to MANAINTIRUCHULU PEDDDAMMATHALLI. ఉప్పు నిల్వ చేసే డబ్బాలో అడుగున బ్లాంటింగ్ పేపర్ వేస్తే ఉప్పు తేమగా మారదు. అల్లం వెల్లుల్లి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే కాగితంలో చుట్టి ఫ్రిడ్జ్లో ఉంచాలి. కొత్త బంగాళాదుంపలు ఉడికించేటప్పుడు నాలుగు పుదీనా ఆకులు వేస్తే మట్టి వాసన రాదు. కరివేపాకు పొడి చేసేటప్పుడు అందులో వేయించిన నువ్వుల పొడి సరిపడినంత వేస్తే మరింత రుచిగా ఉంటుంది. పకోడీలు పూరీలు వేయించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తే నూనెను తక్కువగా పీల్చుకోవడమే కాకుండా రుచికరంగా ఉంటాయి. Thanks for watching. Hi friends, welcome to MANAINTIRUCHULU PEDDDAMMATHALLI. ముదిరిపోయిన ఆనప గింజల్ని బియ్యంతో కలిపి నానేసి రుబ్బి దోశల్లా పోసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. బియ్యంలో కొంచెం మెంతులు కలిపి రుబ్బితే దోశలు గట్టిగా ఉంటాయి. మిగిలిపోయిన అన్నంలో ఎర్రకారం, జీలకర్ర, కొంచెం ఉప్పు కలిపి మెత్తగా రుబ్బి వడియాలుగానో చిప్స్గానో పెట్టుకొని ఎండాక వేయించుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. పూరీ పిండి కలిపేటప్పుడు కొంచెం చక్కెర కలిపితే పూరీలు చాలా సేపటి వరకు తాజాగా ఉంటాయి. అరకిలో గోధుమ పిండికి రెండు బాగా మగ్గిన అరటిపళ్ళు, ఒక కప్పు పెరుగు కలిపితే చపాతీలు మెత్తగా వస్తాయి. Thanks for watching.